ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఒకప్పుడు మనుషులు మంచోలో కాదో డిసైడ్ చేయాలి అంటే వాళ్ళు అత్యాచారాలు చెయ్యాలి, వాళ్ళు హత్యలు చేయాలి, అత్యాచారాలు చెయ్యాలి, పెద్ద నేరాలు చెయ్యాలి, ఘోరాలు చెయ్యాలి, న్యూసెన్స్ చెయ్యాలి, న్యూస్లోకి ఎక్కాలి. అప్పుడు జనాలు వీళ్ళు మంచోళ్ళు కాదు అని డిసైడ్ చేస్తారు. కానీ ఇప్పుడు నీ అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఏమైనా అవసరమైన నిన్ను హెల్ప్ అడిగితే నువ్వు చేస్తే మంచిదానివి, చెయ్యలేదా నువ్వు చెడ్డదానివి. నువ్వు హెల్ప్ చేస్తే నీ గురించి మంచిగా నలుగురికి చెబుతారో లేదో తెలియదు, కానీ నువ్వు హెల్ప్ చెయ్యకుంటే నీ గురించి ఉన్నవి లేనివి యాడ్ చేసి చెడుగా నలభై మందికి చెబుతారు. అసలు వాళ్ళకి నువ్వు హెల్ప్ చేసే పొజిషన్లో ఉన్నావో లేవో కూడా అవసరం లేదు వాళ్ళకి. నువ్వు హెల్ప్ చేయలేదు, నువ్వు చెడ్డదానివి అంతే. అంటే ఒక మనిషి క్యారెక్టరు వాళ్ళ ప్రవర్తన బట్టి కాకుండా మన చుట్టూ ఉన్న మనుషులు వల్ల అవసరాలు డిసైడ్ చేస్తూ ఉన్నాయి. బట్ అయితే నేను ఒకటే చెప్తూ ఉన్నాను, మిమ్మల్ని ఎవరైనా హెల్ప్ అడిగితే వాళ్ళకి హెల్ప్ చేసే స్తోమత మీకు ఉంటేనే చెయ్యండి, అంతే తప్ప ఇక్కడ అంతా అందరూ ఇక్కడ అందరూ మన వాళ్ళే, అంతా నాదే అనుకొని మీ స్తోమత మించి మీరు హెల్ప్లు చేయకండి. అలా చేస్తే ఫ్యూచర్లో ఏదో ఒక రోజు మీరు ఇంకొకరు హెల్ప్ తీసుకునే రోజు వస్తుంది. ఆ రోజు ఈ రోజు మీరు ఎవరికి అయితే హెల్ప్ చేశారో వాళ్ళు మీకు హెల్ప్ చేయరు, అదే జరుగుతుంది. సో కాబట్టి ఒకరికి హెల్ప్ చేసే ముందు స్తోమతకి మించి కాకుండా చేయకండి, స్తోమతకు మించి కాకుండా చేయకండి, ఆలోచించి చెయ్యండి. హల్లెలూయా.